Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మిమ్మల్ని చేరుకోవాలని ఉంది, కానీ కొందరు అడ్డుపడుతున్నారు. ఎవరో వారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ అయితే ఎలా వస్తుందో మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది అంటే బాటమ్ ఆఫ్ the deck. Me person అయితే ప్రజెంట్ తనకి ఎన్ని ఆప్షన్స్, తన ఫ్రెండ్సే కానీ ఫ్యామిలీ మెంబర్సే కానీ ఎవరు చూపిస్తున్నా వాళ్ళు ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. అంటే ఆ వ్యక్తి మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ ఆలోచనలు అయితే ఉన్నాయి వారికి, కానీ మీరు గుర్తుకు రాకుండా వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఎవరెవరో ఇంకా తన లైఫ్లో మెయిన్గా అడ్డుపడుతుంది ఎవరెవరో చూద్దాం. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తికి కొందరైతే ఆ డబ్బు ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు కూడా తనకు లావాదేవీల పరంగా కూడా మీరు మీ పర్సన్ అయితే చేరుకోలేకపోతూ ఉన్నారు. అంటే కొందరికి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా కూడా కట్నం ఇచ్చి పుచ్చుకునేటివి ఉంటాయి కదా, దాని మధ్యలో మీ పెద్దల మధ్యలో సఖ్యత అనేది లేకుండా మిమ్మల్ని కూడా కలవనివ్వడం లేదు. దానివల్ల కూడా మీరు కలవలేకపోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే మీ పర్సన్కి మీ పైన అట్రాక్షన్ అనేది ఉంది, మీకు ఉంది. కానీ మధ్యలో వీళ్ళు అంటే లేనిపోని బదనాలు పెట్టడం, నిందలు పెట్టడం, అవమానించడం, అంటే స్టార్టింగ్ మీ రిలేషన్ అనేది ఆ బంధంలోకి మీరు వెళ్ళే ముందు ఏ మాటలు ఏ కట్టుబాట్లతోటి వెళ్ళారో వాటిపైన మీ వ్యూవర్స్ యొక్క పర్సన్ వైపు ఉన్న వ్యక్తులు అయితే ఉండడం లేదు. వాళ్ళు మీ చిన్న గొడవని చాలా పెద్దదిగా చేస్తూ ఉన్నారు. అది తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అది తన ఫాదర్, మదరు, సిబ్లింగ్స్ కూడా కనబడుతున్నారు. కొందరికి ఏమో సిస్టర్ ఫిగర్స్ కూడా కనబడుతూ ఉన్నారనమాట. తన ఫ్యామిలీయే తనకైతే అడ్డుపడుతూ ఉంది. మిమ్మల్ని వద్దని చెప్తూ ఉన్నారు, ఇగ్నోర్ చేయమంటూ ఉన్నారు, నిందించమని కూడా చెప్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ పర్సన్ వాళ్ళు ఎలా చెప్తున్నారో అలా చేస్తూ ఉన్నారు. తను కావాలని అయితే ఇంటెన్షన్ తోటి అయితే చేయట్లేదు. మీ రిలేషన్ స్టార్ట్ అయిన ఇనిషియేట్ పీరియడ్లో తనైతే చాలా చక్కగా ఉండేవారండి. అలా మీకు లవ్ అండ్ కేర్ కూడా ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే కళ్ళు పిండేసుకొని మీ పైన చాడీలు చెప్తూ మిమ్మల్ని చేరుకోకుండా ఉండడం, మీ అవసరం వారికి లేదని చెప్పడం, అసలు మీ నీడ్ ఎలాంటిది కూడా మీ వ్యక్తికి లేకున్నా కూడా ఆ పర్సన్ని ఉండేలాగా ట్యూన్ చేయడం, మోల్డ్ చేయడం, మీ పర్సన్ ప్రతిదానికి మీ పైన డిపెండ్ అయి ఉండేవారు. అంటే తనకి మీతో స్పెండ్ చేయడం అన్నా మీరన్నా చాలా ఇష్టం అయితే ఉండేది మీ రిలేషన్ స్టార్టింగ్ ఇనిషియేట్ పీరియడ్లో. అది day by day day by day వాళ్ళు పసిగడుతూ మీ పైన ఈర్ష్య అనేది పెంచుతూ మీ వ్యక్తిని మీకు సెపరేషన్ చేస్తూ మీ మధ్యలో బ్లాకేజెస్ రావడానికి మీ పర్సన్ ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా చేస్తూ మీకైతే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఏర్పరుస్తూ వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీ ఇక్కడ చూపిస్తుంది. ఫ్యామిలీ ఎనర్జీస్ ఎక్కువగా రెజొనేట్ అవుతూ ఉన్నాయి, ఇలాంటివి అయితే చూపిస్తూ ఉన్నాయి. కానీ తనకి మాత్రం మీరు కావాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మిమ్మల్ని వదులుకోవడం తనకి ఇష్టం లేదు. మీతోటి న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి మంచి జాబ్ హోల్డర్ కూడా, దానివల్ల కూడా మీ గురించే థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. తనైతే మీ యొక్క పర్సన్ అయితే ప్రజెంట్ సఫిషియెంట్గా మనీ అయితే సంపాదిస్తున్నారు. మిమ్మల్ని రీచ్ కావాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు త్వరగా వారి లైఫ్లోకి రావాలని, మీరు రీయూనియన్ కావాలని ఆ పర్సన్ అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటూ ఉన్నారు. కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళని పర్సన్ అయితే జయించలేకపోతూ ఉన్నారు. అందువల్లే మీ ఇద్దరి రీయూనియన్కి అయితే లేట్ అనేది జరగడం, డిలేస్ జరగడం, ఎప్పుడు ప్రోగ్రామ్స్ అనేటివి ఫెయిల్ కావడం ఇలా అయితే జరుగుతుంది. తను మాత్రం మిమ్మల్ని హార్ట్ఫుల్గా ఇష్టపడుతూ ఉన్నారండి. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి, దేనికి లోటు లేదు. తనే మిస్ చేసుకున్నట్టుగా కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన ఫ్యామిలీ, తన చుట్టూ ఉన్న వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేసి మిమ్మల్ని గోష్టి చేసి మిమ్మల్ని దూషించి తిట్టి హేళన చేసి దూరం చేసుకున్నాను అని ఆ పర్సన్ అయితే each and day every day ప్రతిరోజు పెయిన్ అనుభవించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది? సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ మీ వైపుగా వస్తాయా, మళ్ళీ ఫ్యామిలీ పిల్లలతో కలిసి తను సుఖ సంతోషాలతోటి ఉంటానా లేనా అది అనే విధంగా ఈ పర్సన్లో ఒక డౌట్ అనేది అయితే మొదలైంది. అది తను మిమ్మల్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. రెండు కూడా పక్క పక్కనే రీయూనియన్ కార్డ్స్ రావడం అయితే జరిగింది. మీ ఇద్దరికైతే హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. అందుకు ఎవరు అడ్డు చెప్పినా లేదా తన ఫ్యామిలీ మనీ విషయంలో మిమ్మల్ని గోస్ట్ చేసినా ఏది చేసినా ఈ పర్సన్ అయితే పట్టించుకునే సిచ్యువేషన్లో లేరు. అంటే ఒకప్పుడు బ్యాక్ ఉండే ఈ పర్సన్ ఇప్పుడే తను ముందుకు వచ్చేసి మీకోసం ఒక స్టాండ్ అనేది తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా వేగంగా మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఆ పర్సన్కి అయితే ఉంది. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ఇంకా ఏమనిపిస్తుంది అని అంటే, నేను కావాలని గోస్ట్ చేశాను కదా నా పర్సన్ని, తను కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతే what my situation అని తన గురించి తాను థింక్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు తను ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళనందుకు నేను తనని దూషించి తిట్టి కొట్టేసి ఇలా అవమానాలు పాలు చేశాను, తను నిజంగానే చేస్తే నా పరిస్థితి ఏంటి అనే విధంగా కూడా ఈ పర్సన్లో ఒక విధమైన డౌటు అనేది రేజ్ అయింది. అది తన చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క ఆ గొడవల వల్ల, మిమ్మల్ని బ్యాడ్ చేసి చెప్పడం వల్ల, అందులో ఏ మనిషికైనా నిజానికి అబద్ధానికి తేడా అనేది కొన్ని రోజుల్లో కాకపోతే కొంతకాలం గడిచిన తర్వాతనైనా తెలుస్తుంది. ఆ నిజం ఎప్పుడు నిప్పు లాంటిదండి, దాని టైం వచ్చినప్పుడే అది బయటపడడం, తెలవడం అలాంటి అయితే జరుగుతుంది. అలాగే మీ వ్యక్తికి కూడా మీ గురించి తెలవడం, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. చాలా దూరంగా ఉండి కూడా మిమ్మల్ని పసిగడుతూ ఉన్నారు. తను మిమ్మల్ని మీరు పెట్టిన పోస్టులే కానీ మిమ్మల్ని దూరంగా ఉండి మీ వర్క్ ప్లేసెస్లో మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఎవరితోటి గ్యాదర్ అవుతున్నారు, అసలు తన లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ మీకుందా, లేదంటే మీ లైఫ్లో మీరు అలాగే ఉంటారా, లేదంటే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్తారా అనేలాంటి ఆలోచనలు అయితే తనలో మొదలయ్యాయి. ఎందుకంటే మీరు తనని గతంలో చాలా బెగ్ చేసుకున్నారు. మీరు ఏమీ అడగలేదండి, అంటే తన నుంచి మీరు ఏది కోరుకోలేదు. వారి యొక్క ప్రేమ మీకు కేవలం ప్రొటెక్షన్ మాత్రమే కోరుకున్నారు. కానీ అవి కూడా తను ఇవ్వలేదు. అంటే అన్నీ ఉండి ఒక నిస్సహాయ స్థితి అనేది తను చూపెట్టారు. మీరు మీద మిమ్మల్ని అయితే పీల్చి పిప్పి చేశారండి వ్యూవర్స్ని. తను అన్ని విధాలుగా యూటిలైజ్ చేసుకున్నారు. అంటే మనీ పరంగా, ఫిజికల్గా, మీ ఎమోషన్స్ తోటి ఆల్ ఇన్ వన్ మీ క్లాస్ అయితే చేసి చూపెట్టి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని తనకి నచ్చినన్ని రోజులు వండుకుంటూ, నచ్చినప్పుడు మిమ్మల్ని గోస్ట్ చేసుకుంటూ on and off situations create చేస్తూ ఫ్యామిలీని అడ్డు పెడుతూ ఇలా చేశారు అని మీరు తనని అర్థం చేసుకొని పూర్తిగా తన నుంచి మీరు ఇప్పుడైతే ఈ అంటే మీకు గతంలో చాలాసార్లు స్పేస్ అయితే ఏర్పడిందండి. కానీ ఇంత పీరియడ్ ఇప్పుడు మేబీ మీరు తనకు లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే టూ త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. ఇంత స్పేస్ మీరు ఎప్పుడూ లేరు. అంటే మీకు స్పేస్ వచ్చినా కూడా ఒక six months, eight months, nine months లే అప్రాక్సిమేట్గా ఇంకా అంతకు మించి అయితే ఒక వన్ ఇయర్, అంతకు మించి అయితే ఎక్కువ లేదు. బట్ ఇప్పుడు మీరు చాలా రోజులు స్పేస్ అయితే వచ్చేసింది. దీన్ని ఆ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే, మీరు కూడా ఇప్పుడు గతంలో మీరు ఇమ్మెచ్యూర్డ్గా ఉండేవాళ్ళు, ఎవరు ఏది చెప్తే అది నమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు అలాంటి సిచ్యువేషన్లో లేరు. అంటే మీ ముందు లేనిది ఉన్నట్లుగా చిన్నపిల్లలకి కదా ఏదైనా ఒక స్టోరీ చెప్తే అది విని ఎలా ఊరుకొని గమ్మున ఊరుకొని నిద్రపోతారో మీరు కూడా తను ఏది చెప్తే అలాగే నమ్మేవాళ్ళు. బట్ మీరు ఇప్పుడు అలా లేరు. ఏంటంటే మీరు ప్రతిదీ అనలైసిస్ చేస్తున్నారు. What to do, what not to do అనే రకంగా మీరు ప్రతిదాన్ని కూడా చాలా డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ అంటే మైండ్ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ అనేది పెంచారు, పెంచడం అనేది జరిగింది. దానివల్ల కూడా మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సను కొంచెం రీచ్ కావాలన్నా, మీ దగ్గరికి రావాలన్నా తన లోపల కూడా కొంచెం భయాలు అనేటివి మొదలయ్యాయి. అంటే తను తప్పు చేశారు, తప్పు తన వైపు ఉంది, తప్పు తన వైపు ఉండి నిందలు మీ పైన వేసి తను ఎంటర్టైన్మెంట్ చేస్తూ మీకు పెయిన్ అనేది ఇచ్చారు. అంటే కావాలని గోస్ట్ చేసినాను నేను, ఇప్పుడు ఇవన్నీ నా పర్సన్కి అర్థమయ్యాయి, ఇప్పుడు నన్ను ఎలా అనుకుంటుంది, నిన్ను నన్ను ఒక చీటర్ లాగా చూస్తుంది అని కూడా తను అనుకుంటూ చాలా భయపడుతూ ఉన్నాడు. మిమ్మల్ని రీచ్ కావాలంటేనే ఆ పర్సన్కి చాలా భయం అయితే వేస్తుందండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నెక్స్ట్ ఆల్మోస్ట్ అన్నీ కూడా రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయండి. మీరు కూడా తనని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అది తనకి అర్థమవుతుంది. అందుకే అన్నీ ఈ కార్డ్స్ రావడమే జరుగుతుంది. మీరు తనని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని తను మిస్ అవుతున్నారు. ఇద్దరి మధ్యలో ప్రేమ అయితే చాలా బాగా ఉంది మనసులో. కానీ అదేంటంటే ఎవరో వ్యక్తుల కోసం వచ్చిరాని సాక్రిఫైజ్లు చేసుకుంటూ మీ మధ్యలో ఉన్న ఈ మంచి పీరియడ్ని మీరైతే మిస్ చేసుకుంటూ ఉన్నారు అని మీరిద్దరూ ఫీల్ అవుతూ ఉన్నారు. అలా ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని సాక్రిఫై చేశారు. వాళ్ళని బౌండరీస్ దాటుకొని వస్తేనే మీరు తన లైఫ్లోకి వెళ్తారా, తనకి కూడా తెలుసు. అంటే మీ చేతిలో ఎలాంటి నిర్ణయం కానీ లేకుండా అంటే మీరు తనని చేజ్ చేయడం కూడా జరిగింది. బట్ మీ చేజింగ్ని కూడా తను మిస్యూజ్ అయితే చేయడం అయితే జరిగింది. అలా చేస్తూ కూడా మీరు ఎన్నోసార్లు తనతోటి రీయూనియన్ కావాలని ట్రై చేసినా తను ఇగ్నోర్ చేశారు. ఏవేవో కారణాలు మీ పైన మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లాగా కూడా క్రియేట్ చేసి చూపెట్టడం అయితే జరిగిందండి. అది మీరు హార్ట్కి అయితే తీసుకోలేకపోయారు. చాలా బర్డెన్గా కూడా మీరు ఫీల్ కావడం అయితే జరిగింది. మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేయడం, మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని నిందించడము, మీకు హార్ట్ బ్రేక్ చేయడం, ఇలా చేస్తూ చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. తన ఫ్యామిలీ కూడా ఎప్పుడా ఏమో కూడా మీ పైన భౌ భౌ అని అరవడం, ఇలా చేయడం తప్ప అసలు ఏంటి, మీకు ఎక్కడ వస్తుంది, సొల్యూషన్ ఏంటి అని ఆలోచించకుండా ఇంకా మధ్యలో వీళ్ళు పానకంలో పుడకలాగా ఇంతంత తగువైతే వీళ్ళందరూ ఈ థర్డ్ పార్టీస్ చేరి దాన్ని చాలా పెద్దదిగా చేసి, ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే తనకి ఎక్కువ లస్ట్ అనేది ఉంది కాబట్టి తను వెళ్ళారు. ఇప్పుడు రియలైజ్ అయ్యి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ప్రేమ ఉంది కానీ తప్పు తను చేయడానికి ఆస్కారం ఇచ్చారు. ఇప్పుడు ఆ తప్పు అంతా పూడ్చిపెట్టాలంటే మళ్ళీ తను బయటికి వెళ్ళాలి. అంటే ఇప్పుడు తనేంటి, తన చుట్టూ ఒక షెల్ కవచం ఏర్పరచుకొని అందులో ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు బౌండరీస్ గీసుకొని. ఇప్పుడు మళ్ళీ మీరు కావాలంటే మీరు కావాలంటే ఆ షెల్ బయటికి రావాలి అంటే గొంగలి పురుగు ఆ stages one by one one by one దాటితేనే అది సీతకొక చిలకగా మారుతుంది. ఇప్పుడు మిమ్మల్ని రీచ్ కావాలంటే తను చుట్టూ ఉన్న గొంగలి పురుగు యొక్క కవచం నుంచి బయటికి రావాలి. ఏదైనా లోపలికి వెళ్ళడం చాలా ఈజీగా ఉంటుందండి, కానీ బయటికి రావడం అనేది కొన్నిసార్లు చాలా కష్టంగా బర్డెన్గా కూడా ఉంటుంది. ఇప్పుడు అలా అయితే అవుతుంది. అన్నీ కూడా రీయూనియన్ కార్డ్సే వచ్చాయి. చాలా ప్రేమ ఉంది. తన చుట్టూ ఉన్న తన ఫ్యామిలీ, తన ఫ్రెండ్స్ వాళ్ళు ఆపడం, థర్డ్ పార్టీస్ ఆపడం, వీళ్ళ వల్లనే మీకైతే రీయూనియన్ అయితే లేట్ అవుతుందండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా ఫాస్ట్గా చాలా వేగంగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. కానీ మీకు ఇచ్చిన పెయిన్ వల్ల మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. అట్రాక్షన్ అయితే బాగా ఉందండి మీ పట్ల. ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు తన కళ్ళకి కూడా చాలా అందంగా కనబడుతున్నారు, స్మార్ట్గా, ఒక యువరాజు యువరాణి లాగా. అంటే తన దగ్గర ఉన్నప్పటికంటే కూడా చాలా బ్రైట్గా కనబడుతూ ఉన్నారు. తనకి కూడా ఎట్ ప్రజెంట్ అయితే ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలి అని కూడా అర్థమైతే కావడం లేదు. బట్ మీతో కలిసి సెలబ్రేషన్ అనేది అయితే చేసుకోవాలి. అన్నీ రీయూనియన్ కార్డ్సే వస్తున్నాయండి. మీ ఇద్దరికి హండ్రెడ్ పర్సెంట్ అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. చాలా త్వరగా జరుగుతుంది. అంటే ఎక్కువ పీరియడ్ అయితే పట్టదు. చాలా ఇయర్స్ అయితే ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళకైతే చాలా త్వరగా రీయూనియన్ అనేది జరుగుతుంది. మీరు మీ పర్సన్ని చేరుకుంటారు, మీ పర్సన్ మిమ్మల్ని చేరుకుంటారు. మీ మధ్యలో ఉన్న ఈగో క్లాషెస్ మొత్తం పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే మీ ఇద్దరికి అంత విపరీతమైన ప్రేమ అనేది ఉంది. దాన్ని ఎవరో మధ్య వ్యక్తుల కోసం ఆపేసుకొని ఉన్నారు. కానీ ఆ మధ్య ఒక గోడ అనేది తొలగించేస్తే మీ ఇద్దరి ఆ ప్రేమ అనేది, మీ మనసులు కూడా ఒకరిపైన ఒకరు ఆ టెలిపతిక్ వేలో డైలీ మాట్లాడుకుంటూనే ఉన్నాయి. మీరు మీ పర్సన్ ఇద్దరు ఎర్లీ మార్నింగ్ లేవగానే మీరు మీ పర్సన్ గురించే థింక్ చేస్తున్నారు, తను మీ గురించే థింకింగ్ చేస్తున్నారు. ఆ పర్సన్ కూడా నైట్ పడుకునేటప్పుడు ప్రతిరోజు ఇద్దరు కూడా గుర్తుకైతే తెచ్చుకుంటున్నారు. అందుకే మీ ఇద్దరికి కూడా అలాంటి ఎనర్జీస్ అంత లవబుల్గా అయితే ఉన్నారు. చాలా ప్రేమ అయితే ఉంది, హార్ట్ఫుల్గా ఉన్నారు, కోరుకుంటున్నారు, ఒకరినొకరు ఇష్టపడుతూ ఉన్నారు. అంటే ఎవరి కోసమో మీ జీవితాలను అయితే సాక్రిఫైస్ చేయడం అయితే జరుగుతుంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. లేకపోవడం వల్ల అంటే వ్యూవర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, బట్ ఆ పర్సన్ నుంచి మిస్ కావడం అంటే చేయరాని సాక్రిఫైజులు చేస్తే ఇలాగే ఉంటుందండి. కొన్ని నో చెప్పే దగ్గర నో అని చెప్పాలి. ఎందుకంటే మన ఫ్యామిలీ, పక్కింటి వాళ్ళు మన ఫ్యామిలీ కారు కదా, మన ఫ్యామిలీయే మన ఫ్యామిలీ అవుతుంది. కాబట్టి మన ప్లేట్లోనే మన అన్నం తినాలి, వేరే వాళ్ళ ప్లేట్లో మనం తినలేము. వేరే వాళ్ళు తింటే మన కడుపు నిండదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది, మన పర్సన్, మన ఫ్యామిలీ, తర్వాతనే అదర్స్. అలా చూసుకుంటేనే బంధాలు చక్కగా ఉంటాయి, ఎలాంటి గొడవలు ఉండవు, మనకి ఇతరుల నుంచి డిస్టర్బెన్స్ బెడద అనేది ఉండదు. కాబట్టి మనకు ఒకరి వల్ల ప్రాబ్లం రావడానికి మనం థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తేనే, తను ఇన్వాల్వ్ చేశారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా అడ్వాంటేజ్గా తీసుకొని చాలా మిమ్మల్ని ఎలా అంటే ఒక టిష్యూ పేపర్ మాదిరిగా చూడడం అయితే జరిగింది. తన చులకనగా హేళనగా చూడడం, అందువల్లనే మీ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది లేకుండా పోవడం, మీరు తన కోసం చేజింగ్ చేసిన మే మిమ్మల్ని మిస్ చేసుకున్నారు, కావాలని మిస్సింగ్ అయితే చేసుకున్నారు తానే. ఇప్పుడు బాధ కూడా తనే పడుతున్నారు. మీకైతే పెయిన్ ఇచ్చారు మీరు, ఎందుకంటే మీరు ట్రూత్ఫుల్గానే లవ్ చేశారు. మీ ప్రేమలో ఎలాంటి స్వార్థం అయితే లేదు, మీరు నిస్వార్థంగా ఉన్నారు. తనే స్వార్థం చూపిస్తూ మీకు చాలా పెయిన్ అనేది మిగిల్చి చేయరాని ద్రోహం అయితే చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఎంపరర్ ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఈగో చూపెట్టాను గతంలో, బట్ ఇప్పుడు I am realise అని తను రియలైజ్ అయిన విషయం కూడా మీకు చెప్తూ ఉన్నారు. తను కొన్ని అడిక్షన్స్కు కూడా అలవాటు పడిపోయి అయితే ఉన్నారండి. అంటే డ్రింక్, ఆల్కహాలిక్ పర్సన్గా మారిన ఇప్పుడిప్పుడే నాకు నా లైఫ్లో ఉన్న వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ నాకు అర్థమైపోయాయి. నువ్వే నా నిజమైన పర్సన్వి, నువ్వు లేకపోవడం వల్ల కూడా నేను ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాను. నా పెయిన్ నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు, ఎందుకంటే ఈ సిచ్యువేషన్ని నేను ఎవరికీ కూడా ఎక్స్ప్రెస్ చేయలేను. నాకు నిన్ను చేరుకోవాలని ఉంది, still I love I love you అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ వైపు మళ్ళీ గతంలోకే తొంగి చూస్తూ ఉన్నారు. ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి ఈ వ్యక్తి. మీ లైఫ్లోకి ఏం చేస్తే వస్తాను అనే విధంగా కూడా దూరంగా ఉండి మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారు, పసిగడుతూ ఉన్నారు. మీతోటి ట్రిప్స్ జాలీగా ఎంజాయ్ చేయాలి అనే విధంగా కూడా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా రావాలని కూడా కోరుకుంటున్నారు. మీరు లేకపోవడం వల్ల కూడా ఈ పర్సన్ అయితే చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీరు ఉంటేనే తన లైఫ్లో అన్నీ ఉంటాయి అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని చేరుకోవడమే ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. మీకైతే చాలా వేగంగా రీయూనియన్ అయితే జరుగుతుంది. కొందరికైతే వన్ వీక్లో జరగచ్చు, వన్ మంత్లో జరగచ్చు.
మీకు వన్ ఇయర్ పీరియడ్ కంటే ఎక్కువ అయితే పట్టదు. కొందరికైతే forty eight hours, twenty four hours కూడా చూపిస్తుంది. కాల్స్ are messages, మీరు ఎక్కడైనా మీట్ కావడం లేదా ఏదైనా మూవీకి వెళ్ళడం, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీకు మీరిద్దరూ కలిసి అయితే ట్రిప్స్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క మనసులో ఏముంది అని మీరు చెప్పుకునే ఛాన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాం. ధనస్సు రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మిథున రాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్స్ వైజ్గా చూసినట్లయితే Y letter, P letter, J letter, W letter, X letter, V letter, M letter, O letter, L letter, H letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఎన్ని వారాల్లో, ఏ మంత్లో ఎక్కువగా ప్రపోజల్స్ వస్తాయో కూడా చూద్దాం. త్రీ వీక్స్ చూపిస్తుందండి. అంటే జూను స్టార్టింగ్ పీరియడ్లో లేదా రెండో వారంలో ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మే మంత్ వచ్చింది అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ ఉంది. సెప్టెంబర్ మంత్ వచ్చిందండి. February, August, July two weeks, October, January four weeks. Date of బర్త్లు thirty one అండి, వన్ త్రీ ఇది, twenty four, ten, three, seven, eleven, twenty six, fourteen, twelve, one three thirteen, nine, two, twenty eight ఇవి రావడం అయితే జరిగిందండి.
Big happy changes, మీ లైఫ్లో చాలా పెద్ద హ్యాపీ మూమెంట్స్ అనేటివి అయితే రాబోతూ ఉన్నాయండి. Take a action, మీ పరిస్థితులపైన ఒక చర్య అనేది కూడా తీసుకోండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారండి. Not the right time, present నడిచే టైం మీకు కరెక్ట్ టైం కాదు అని యూనివర్స్ నుంచి అయితే సమాధానం వచ్చేసింది. మీరు సక్సెస్ అవుతారా లేదా అనేది మీకు ఒక డౌట్గా ఉండిపోతుంది కదా, మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అవుతారని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం రావడం అయితే జరిగిందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. రెజినేట్ కాని వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.